Kasu Mahesh Reddy, Krishna Reddy, ఇది వీళ్ళ ఫ్యామిలీని అసలు మీరు ఎలా ఎదుర్కొంటున్నారు?
ఏముంది వాళ్ళని ఎదుర్కోపోవడానికి? వాళ్ళ దగ్గర ఏముంది?
మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానివ్వండి.
పెట్టారు, నన్ను ఇబ్బంది పెట్టారు, నా మీద తప్పుడు కేసులు పెట్టారు, నన్ను ఏదో చేయాలని చూశారు, జైల్లో పెట్టాలని చూశారు.
వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ, చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది వాళ్ళకి అని అంటారు.
ఏం బ్యాక్గ్రౌండ్ ఉంది? ముఖ్యమంత్రి వాళ్ళ తాత, వాళ్ళ తాత ముఖ్యమంత్రి నేపథ్యంలో ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. వాళ్ళ నాన్న మంత్రిగా చేశారు. మీరు పిడివరాలు చూస్తే వాళ్ళ తాత కాసు బ్రహ్మానందరెడ్డి వర్ధంతిని పురస్కరించుకుని బీసీడీ పెట్టాడు. మేము అడిగాం, వర్ధంతికి ఆయన వర్ధంతికి బీసీడీకి సంబంధం ఏంటి? పోనీ అక్కడ ఎవరన్నా బీసీలు ఉన్నారంటే ఒకళ్ళు లేడు. పోనీ పెట్టినోడు వాళ్ళ తాత విగ్రహానికి కనీసం రంగు వేయించాడా? మీరు పంపిస్తాం ఫోటోలు చూడండి, అన్ని ప్యాచెస్ ప్యాచెస్ ప్యాచెస్. అంటే 1000 రూపాయలు పెట్టి తాత విగ్రహానికి రంగు వేయించలేనివాడు ఆయన పేరు చెప్పుకొని రాజకీయాలు బతుకుతున్నాడు కదా. అంటే ఇతనికి ఎవరి మీద ప్రేమ అభిమానం ఉండదు, డబ్బులు, సంపాదన, పదవి, అదే అతనికి ముఖ్యం తప్పితే తాత అంటే ప్రేమ ఉండదు, తండ్రి అంటే ప్రేమ ఉండదు, కుటుంబం అంటే ప్రేమ ఉండదు.
పెద్ద ఫ్యామిలీ కాదంటారా?
పెద్ద ఫ్యామిలీ, రాజకీయంగా పెద్ద ఫ్యామిలీ, కానీ వాళ్ళ తాత తండ్రుల పేరు చెప్పుకొని ఆ విలువలు ఇతనికి రావాలని కోరుకుంటున్నాడు కానీ రాలా.